శోధన అనేది సాధారణంగా మూడు ఏరియాస్లో ఉంటుంది అనండి. శోధన ఒకటి, పరిశుద్ధత విషయంలో శోధన వస్తుంది. పరిశుద్ధత విషయంలో నాకు అసలు ఎప్పుడు శోధన రాలేదు అని ఎవరైనా అంటే అబద్ధములకు జనకుడుగా అపవాది ఆశ్చర్యపోయి అబద్ధం అది. ఆడు బుర్రపిచ్చెక్కేసిన గోడ కోసం వీడెవడరా బాబు నన్ను మించిపోయాడు ఆయన టెన్షన్ వచ్చేద్దంటే ఆడికి. చాలామంది నాకు ఎందుకో శోధనలు వస్తున్నాయండి ఈ మధ్య అని చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. అయ్యో పిచ్చి, శోధన వస్తేను సజీవంగా కరెక్ట్గా ఉన్నట్లు లెక్క. శోధనలు పడిపోతే ఏడవాల, శోధన జయిస్తే వీర విజయం అనాల. దేవునికి స్తోత్రం కలుగునగా. ఇప్పుడు చదువుకునే బిడ్డలకు పరీక్షలు రావాలా వద్దా? మరి పరీక్షలు వస్తే బెంగ పెట్టేసుకుంటే ఎలాగా? ఫెయిల్ అయితే బెంగపడాలా? పరీక్షలు రావాలని కోరుకోవాలి. అడగకపోతే మాస్టర్ ఏంటండి ఈ మధ్య పరీక్షలు పెడతలేదంటే టెస్ట్ పెట్టండి అని అడిగి రాసి ఎస్ రక్తమే జై మార్కులు సత్తా ఏంటో చూపించి మళ్ళీ పేపర్ పట్టుకెళ్ళి ఎందుకు రెండు తగ్గించావు, యాక్చువల్గా ఇంకో నాలుగు గెలపాలా అని అంత మ్యాటర్ మన దగ్గర ఉండాలి. హల్లెలూయా. మంచి విద్యార్థి అయితే నువ్వు పరీక్షను కోలుకోవాలి కదా. గత పదిహేను వేల సంవత్సరాలుగా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన జెఫన్యా శాస్త్రి స్టేట్మెంట్ ఏంటంటే, ఏ పరీక్ష పెట్టకపోతే మనమే స్కూల్ ఫస్ట్. శోధన రావాలండి. నా ప్రభుయేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీద ఉన్న కాలములో మన వలనే ప్రతి విషయములో ఒక శరీరములో బ్రతికే మనిషికి యవ్వన కాలములో ఉండే వాళ్ళకి ఏ రకమైన శోధనలు వస్తే ఎవ్రీ టెంప్టేషన్, ఇది అదని చెప్పటానికి లేదు. ఇక మొత్తం ప్రతీది మనలాగే శోధన వచ్చినా ఆయన పాపము లేనివాడుగా కనపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే కృప మన మీదకి దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం తేటగా చెప్తా ఉంది స్పష్టంగా, ఏమని? లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను. శోధన పరిశుద్ధత విషయంలో వస్తుంది. యోసేపుకు వచ్చిందా రాలేదా? పరిశుద్ధత విషయంలో శోధన వస్తుంది. ముప్పై తొమ్మిది ఆదికాండం పన్నెండవ వచనంలో యోసేపు పారిపోయాను. రెండవ వచనంలో దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. పాపములో నుంచి అంటకుండా మురికి అంటుకోకుండా పారిపోగలిగే అంత కృప. మా మమ్మీ వాళ్ళ తాతయ్య, మమ్మీ వాళ్ళ తాతయ్య మరి ముత్తాతో ఆయన ప్రార్థన చేసేవాడు అంటే ఎప్పుడు కూడా వృద్ధాప్యంలో, ప్రభువా వెన్న పోస్తులు అంటే వెంట్రుక తీసినట్టుగా నా ప్రాణం తీసేసుకో ప్రభు అనేవాడు అంట. అసలు ప్రార్థన కూడా ఇంత కవితాత్మకంగా చేస్తారంటే మా వాళ్ళందరూ కవులే.
ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో ఆఖరి పదం అదే, ప్రభువా వెన్నపూసలను వెంట్రుకను తీసినట్టుగా నా ప్రాణమును తీసి. అంటే కొంచెం కూడా ఆ వెన్నపూసల వెంట్రుక తీస్తే ఏమన్నా కష్టం అవుతుందా? సులువుగా వేనం పోవాలని అంటాక అంత కాస్ట్లీగా చెప్పాడు. యోసేపు అంత సులువుగా ఎట్ట బయటపడ్డాడు? ఈ యోసేపు లైన్ మీద ఒక మహాభక్తుడు పాట రాసి బలవంతులు సహా పడిపోవు చోటు అని రాశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మహామహా బలార్జులే గెలవలేరంట అక్కడ. సింహాలను చీల్చేసిన వాళ్ళు కదండి, ఎలుకబట్టలు తరిమి పట్టుకున్న వాళ్ళు, కోట గోడ అడ్డగడిలో ఓడ పీకేసిన వాళ్ళు పడిపోయారు. ఇలాంటివి ఏమి చేయనుడు మాత్రం ఎక్లెస్గా గెలిచాడు. ఎలాగా అని అడిగితే దేవుడు అతనికి తోడుగా. ఆమేన్. యోసేపునకు దేవుని కాపుదల ఉన్న కారణంగా ఎలాగైతే భయంకరమైన ఉరులు వంటి మరణకరమైన ప్రమాదములో పడకుండా కాపాడబడ్డాడో, నీకు కూడా కాపుదల దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. వాక్యంలో దేవుడు మనకు చెబుతున్న మాట ఏమంటే చెప్పండి, శోధన పరిశుద్ధత విషయంలో వస్తుంది, అయినా కాపుదల ఉంటుంది. ఆ తర్వాత శోధన దేవుని బిడ్డలారా విశ్వాస విషయంలో ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితులకి, కొన్ని కొన్ని సవాళ్ళకి ఇంకా నా వల్ల కాదు, వెనక్కి వెళ్ళిపోదాం, ఈ పథ్యం చేయలేను, ఈ భక్తి చేయలేను, ఇంకా నా వల్ల కాదు అని బలహీన పడిపోయి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. తిమోతి అనే పాస్టర్ గారికి పౌలు అనే అపోస్తలుడు పదే పదే ఆ మాటలు రాస్తూ ఉన్నాడని మనం చూస్తాం. ఆయన అంటాడు, దయ్యముల బోధ, దయ్యముల బోధ, మోసపరచు ఆత్మలు, ఇలాంటివన్నీ కలిస్తే విశ్వాస భ్రష్టులైపోతారు, వాటి మీద మనసు పెడితే జాగ్రత్త అని హెచ్చరిక చేశాడు. అయితే కడవరి దినములలో, కడవరి కాలములో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల మోసపరచు ఆత్మలను లక్ష్యముంచి, వేషధారులను లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులైపోతారు అని హెచ్చరిక చేశాడు. ధనాపేక్ష మీద ఉంటే విశ్వాస భ్రష్టులైపోతారు. జ్ఞానమని అబద్ధముగా చెప్పబడు విపరీత వాదాల దగ్గరికి వెళ్తే విశ్వాస భ్రష్టులైపోతారు. అంటే విశ్వాసమును కాపాడుకోవాలి అనే పరిస్థితి. రెండో తిమోతి నాలుగు ఏళ్ళు చెప్పాడుగా, మంచి పోరాటం పోరాటం విశ్వాసమును. అసలు లీఫ్లో ఎప్పుడు పట్టించుకొని ఎవడన్నా చచ్చిపోతే అది రాస్తారు, అసలు ఎవడు పట్టించుకోడు బతుకున్నాను చెప్పు దాన్ని. అది చనిపోయిన వారి మీద సమాధి రాతి పలకల మీద రాయవలసిన వాక్యం, బతుకుండగా దాన్ని పట్టుకోకూడదు. అపశకునం అని ఫీల్ అవుతున్నారు ఏంటో క్రైస్తవులు, నాకు అర్థం కాదు.
పొద్దున్న లేచి కుటుంబ ప్రార్థనలో వాక్యం చదివామనుకో, హే ఇంకేం వాక్యం దొరుకుతుంది, ఏంటో వాక్యం పొద్దునే సైతాన్ని పేరేపిన నువ్వును, పో ఎస్ రక్తమే జై, మంచి వాక్యం చదువు, మంచి వాక్యం చదువు అంటే ఏం చదవాలి అడిగప్పుడు? నీ పిండి పిసుకు తొట్టి, నీ రొట్టెల గంపండి. Praise the Lord, amen, I receive it. కానీ పౌలు గారు ఏమంటాడు? మంచి పోరాటం పోరాడు నా విశ్వాసాన్ని. అంటే విశ్వాసాన్ని కాపాడుకోవటం కోసం ఒక పోరాటమే చేయాల్సి వచ్చింది ఆయనకి, పౌలయ్య గారికి అవసరం. ఎందుకంటే అన్ని శోధనలు వస్తాయి, విశ్వ నీ వల్ల కాదులే వచ్చాయి, ఏ టూ మచ్ ఇది, నీ వల్ల కాదులే, ఇటు చేయలేవులే. పరిశుద్ధత విషయంలో శోధన వస్తుంది, విశ్వాసం విషయంలో కూడా శోధన వస్తుంది. నేను లాగడానికి ట్రై చేస్తుంది. ఏమండి? మూడవది సేవ విషయంలో శోధన వస్తుంది. సేవ విషయంలో శోధన వస్తుంది. లూకా సువార్త ఇరవై రెండులో గుర్తుందా మీకు? దేవుడు పేతురుతో మాట్లాడు, చదవండి ఒకసారి. లూకా ఇరవై రెండు ముప్పై ఒకటి.
సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమ వలె తల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని మీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను మీ కొరకు వేడుకొంటిని.
సాతాను మిమ్మల్ని బాగా కోరుకున్నాడు రా, కానీ మీ నమ్మిక తప్పిపోకుండా నేను మిమ్మల్ని కోసం ప్రార్థన చేశాను, వేడుకున్నాను. హల్లెలూయా. మరి మూడున్నర సంవత్సరాలు వెనకాల తిప్పుకున్నాను, ప్రధాన అపోస్తలుని చేసి తాళం చేయి గుర్తు గుర్తు ఇచ్చాను, బోల్డంత ఉపదేశం నేర్పాను, మరి కొండపోతాడు కర్మ సావనై అనొచ్చు. అసలు అంత ఇన్వెస్ట్మెంట్ ఆయన మీద పెట్టినందుకు it is your part to protect your faith అని చెప్పేసి వదిలిపడేయచ్చు. అట్లా అనలా, అట్లా అనలా. అక్కడ యోసేపుకైనా, ఇక్కడ పౌలుకైనా, ఇక్కడ పేతురుకైనా వారు కాపాడబడుట కారణం ఏంటంటే దేవుడే, దేవుడే, దేవుడే. పేతురు కాస్త గట్టివాడు కాబట్టి, తాళం చేలు గుర్తు మొత్తం పొందేసినాడు కాబట్టి, ప్రధానుడు కాబట్టి నిలబడి గెలిగాడు అనేది కాదు. నమ్మిక తప్పిపోకుండా దేవుడు పేతురు కోసం ప్రార్థన చేశాడట. నేను సింహపు నోటి నుండి తప్పించబడ్డ కారణం ప్రభువు నా ప్రక్క నుండి బలపరచాడని ఎఫెసులో పోరాటాల గురించి పౌలు గారు సాక్ష్యం చెప్పాడు. కాబట్టి నీ పరిశుద్ధత విషయంలో పోరాటం కలిగిన, నీ విశ్వాస విషయంలో పోరాటం కలిగిన, నీ సేవ విషయంలో పోరాటం కలిగిన ప్రభు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను కాపాడేదను. దేవునికి ఒక మంచి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. చివరికి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను బిడ్డలారా.
ఇప్పుడు నేను చెప్పింది ఏమిటి? పరిశుద్ధత విషయంలో కానీ, విశ్వాస విషయంలో కానీ, సేవ విషయంలో కానీ శోధన సాధారణమైనవి, వ్యక్తిగతంగా వచ్చేవి. కానీ ఇప్పుడు వాగ్దానం ఏమిటి?
లోకమంతటి మీదికి రాబో శోధన.
అంటే వీటిని మించిందన్నమాట. నా మాట మీకు అర్థమవుతుందా? వ్యక్తిగత జీవితంలో ఎన్నో శోధనలు వచ్చినా, పోరాటాలు వచ్చినా, బలహీనతలు వచ్చినా దేవుని కృపను బట్టి, దేవుని తోడును బట్టి, దేవుని నమ్మకత్వాన్ని బట్టి చలాయించుకుంటూ వచ్చావు, సంతోషమే. కానీ ఇప్పుడు మొత్తం క్రైస్తవ్యానికి, లోకమంతటి మీదకి ఒక భయంకరమైన శోధన రాబోతుందని వాక్యం హెచ్చరిక చేస్తుంది. ఇది ఆస్ట్రాలజీ కాదు, దేవుని వాక్యం. కాలజ్ఞానం కాదు, కాలానికి జ్ఞానానికి ఆధారమైన దేవుని మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, లోకమంతటి మీదకి భయంకరమైన శ్రమ రాబోతుంది, శోధన రాబోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి దేవుడు ఈ వాగ్దానం చేయటం వెనక ఏ ఏ భయంకరమైన పరిస్థితులు క్రైస్తవ్యానికి, సంఘానికి రాబోతున్నాయని దేవుడు చెప్పకనే చెబుతున్నట్లు అవుతుంది. కానీ ఇందాక చెప్పుకున్నామే, వెన్నపూస నుంచి వెంట్రుక తీసినట్టుగా అసలు నీకేమి తెలియకుండా సునాయాసంగా అద్భుతంగా నువ్వు కాపాడబడతావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. హల్లెలూయా. లోకమంతటి మీదకి రాబోవు శోధన అనండి. ఆదిమ సంఘం మీదకి ఎలా వచ్చిందా శోధన? సింపుల్గా చెప్తాను. సువార్త ప్రకటించకూడదు అంటారు. సువార్త ప్రకటిస్తే తీసుకెళ్లి జైల్లో పడతారు, బెత్తములతో కొడతారు, సభలకు అప్పగిస్తారు. అపోస్తులను పలుమార్లు జైల్లో పెట్టారుగా. ఇంకా చూడండి, ఇంకా విచిత్రం, శృంగారమున్న దేవాలయం దగ్గర కుంటివాడు నలభై ఏళ్ళుగా ఉంటే పేతురు యోహానులు ప్రార్థన చేసి యేసు నామముల వలన లేపితే వాడికి కాళ్ళు వస్తే వాడు సాక్ష్యం చెప్పినందుకే వాడిని చంపేశారని చరిత్రలో మనకు కనపడుతుంది. ఒక హిస్టోరియన్ రాస్తాడు, he became the first martyr అని. అతడు మొదటి హతసాక్షి అయిపోయాడని రాస్తాడు చరిత్రలో. అని చంపేశారంట నిర్దాక్షిణ్యంగా. ఎందుకంటే వాడు ఊర్లో అందరికీ తెలుసు. నలభై ఏళ్ళ మట్టి గుడికాడ అడుక్కుంటున్నాడు. ప్రభు అద్భుతంగా కాళ్ళు ఇచ్చాడు. ఇతడు యేసు కాదా, ఇతడే దేవుడు అని అందరికీ చెప్తున్నాడు. ఓ వీడి వల్ల మన మతానికి తిప్పలొచ్చేలా ఉందని సంపదలు పరేశారంట. అంటే సువార్త చెప్పొద్దనే శోధన, ఒక వ్యతిరేకత, సాక్ష్యం చెప్తే ఒక సమస్య. పౌలు గారిని వస్త్రములు లాగివేసి విపరీతంగా బెత్తములతో కొట్టి లోపలి చెరసాల్లో వేసి కాళ్ళు చేతులకి బొండ్లు బిగించి సంకెళ్ళేసి ఇంత అడవుడు చేశారు కదా. ఎందుకంటారు? ఒక దయ్యాన్ని కొట్టాడు ఆయన.
ఆ ఊర్లో ఒక దయ్యాన్ని వెళ్ళగొడితే ఒక నటోరియస్ క్రిమినల్ని బాధ పెట్టాను. జైలుకి వెళ్ళి వచ్చిన ఒక ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. లోపటి చెరసాలంటే ఎట్లుంటుందో భయంకరంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఒక టీవీ ఇంటర్వ్యూలో. చాలా నొటోరియస్ క్రిమినల్స్ పెడతారంట అందులో. ఒకటవ, రెండవ, మూడవ, నాలుగవ గవిని దాటి లోపల తీసుకెళ్తే అత్యంత ప్రమాదకరమైన కరడుగట్టిన తీవ్రమైన నేరస్తులు అక్కడ ఉంచుతారంట. చాలా డేంజరస్ వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే పోలీసు వాళ్ళు వంద రకాల జాగ్రత్తలు తీసుకెళ్తారంట. అలాంటి దుర్మార్గులు వాళ్ళు. పౌలయ్య గారిని అలాంటి ప్లేస్లో పెట్టారు. ఆయన ఏం చేశాడండి? దేశద్రోహమా, రాజద్రోహమా, మత కల్లోలాలో ఏం చేశాడు? ఒక యవనస్తురాలు దయ్యం పట్టుకొని ఆ బిడ్డ జీవితాన్ని పాడు చేస్తుంటే ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టి ఆ బిడ్డకి విడుదల కలగజేశాడు. సువార్త ప్రకటిస్తే శోధనే, సాక్ష్యం చెబితే శోధనే, ఒక అపవిత్రాత్మ దయ్యాన్ని వెళ్ళగొడితే శోధనే. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను? లోకమంతటి మీదికి రాబోతున్న శోధనకి కారణం ఇది. సువార్త ప్రకటిస్తున్నందుకే, సాక్ష్యాలు చెబుతున్నందుకే, అపవిత్రాత్మలు వెళ్ళగొడుతున్నందుకే ఈ భయంకరమైన పోరాటాలు వచ్చే అవకాశం ఉంది. విస్పష్టంగా దేవుడు అంటున్నాడు, కాబట్టి మీరు సువార్తలు మానేయండి. అదే చెప్పాడు. పదివేల మంది దండెత్తి నీ మీదకి వచ్చినప్పుడు కొద్దో గొప్ప తగులుతాయి మరి అన్నాడా? పదివేల మంది దండెత్తి నీ మీదకి వచ్చిన అపాయము
నీ యొద్దకు రాదు.
దేవునికి మంచి స్తోత్రం చేయాలని ఒకసారి హల్లెలూయా. ఈ మొత్తం ప్రసంగానికి ఒక మెలిక ఉంది. ఆ ఒక్క మాట చెప్పేసి ప్రార్థన చేసి అయిపోయింది కూటం. ఈ మొత్తం ప్రసంగానికి ఉన్న మెలిక ఏంటంటే, బాగా వినండి. లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను అని ఉందా? ఇంకేదన్నా అక్షరం ఉందా అక్కడ? ఆ మరి అది నేనును అంటే అర్థం ఏంటి? నేను కూడా అని. మరి నువ్వు మరి నేను కూడా నీకు హెల్ప్ చేస్తానులే అంటే నేను కూడా అంటే మరి యువతలో మనం ఏదో చేసినట్టే కదా. ఏం చేసామో అక్కడ ఉందన్నమాట. నువ్వు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనక లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇంత కాపుదల, ఇంత భద్రత, ఇంత సంరక్షణ, ఇంత ఆశీర్వాదం, ఇంత బేభత్సం ఎవరికి రా అంటే ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్న వాడికి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ కాపుదల ఎవరికి వర్తిస్తుంది? ఈ వాగ్దానం ఎవరికి వర్తిస్తుంది? ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్న వారికి.
నేను నిత్యము చెప్పే ఒక స్టేట్మెంట్ ఏంటి? నిబంధన లేకుండా వాగ్దానం ఉండదు అని. ఈ వాగ్దానానికి ఉన్న నిబంధన ఏంటి తెలుసా? ఓర్పు విషయమైన వాక్యమును గైకొనాలి. ఆమేనండి. మారు మనస్సు విషయంలో వాక్యాన్ని గైకొన్నారా? రెండు. నీటి బాప్తీసం వాక్యాన్ని గైకొన్నారా? మాట్లాడరే. దేవునికి ఇచ్చే విషయంలో వాక్యాన్ని గైకొన్నారా? మందిరానికి వచ్చే విషయంలో వాక్యాన్ని గైకొన్నారా? యేసయ్యని చేసిన మేలు ఇతరికి సాక్ష్యంగా చెప్పే విషయంలో వాక్యాన్ని గైకొన్నారా? ఇలాంటివి ఎన్నో గైకొన్నారు కదా. ఇప్పుడు ప్రశ్న, ఓర్పు
విషయమైన వాక్యాన్ని గైకొన్నారా?
అంటే అర్థం ఏంటంటే, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, పోరాటాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, వ్యతిరేకతలు వచ్చినప్పుడు నువ్వు ఓర్చుకుంటున్నావా, బర్స్ట్ అయిపోతున్నావా అన్నది ఇక్కడ పాయింట్. ఆ చిన్న మాటతో నేను ఇబ్బంది పెట్టే వాళ్ళు భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, అత్త అవ్వచ్చు, మామ అవ్వచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు. ఎవరు నిన్ను కాస్త టార్చర్ పెట్టినట్టుగా మాట్లాడినా నీ కళ్ళల్లో మెదలాల్సిన, చెవుల్లో మారు మోగాల్సిన వాక్యం,
నేను ఓర్చుకోవాలి, నేను ఓర్చుకోవాలి, నేను ఓర్చుకోవాలి.
ఆ ఒక్క పాయింట్ మీద జీవితంలో బీభత్సమైన కాపుదలు అనుభవిస్తాను. వారు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నారు కనుక నేను కూడా వారిని కాపాడుతాను. ఇది నా నమ్మకత్వానికి సంబంధించిన విషయం. ఆ నా విషయంలో ఓర్చుకున్నాడు, నేను కాపాడకపోతే ఎలా కుదురుతుంది అని నేను ఇది నా తన నమ్మకత్వపు విషయంగా సీరియస్గా తీసుకుంటాడంట. ఆమేన్. ఇప్పుడు బంతి దేవుని కోర్టులోకి వెళ్ళాలి, నువ్వు సేఫ్ జోన్లో ఉండాలి. ఒకే ఒక్క పాయింట్, నీకు ఓర్పు విషయమైన వాక్యం గైకొనాలి. చిన్న మాటను కూడా ఓర్చుకోవా? చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోవా? నేను చాలాసార్లు చర్చిలో చెప్పాను, మళ్ళీ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నాను. దయతో ఈ మాట ఆలకించండి. వాక్యములో ఏమని ఉందో, క్రైస్తవ జీవితంలో శ్రమలు శ్రమలు సహజంగా ఉంటాయి. దేవుని ప్రజలు కూడా శ్రమలు అంటే వ్యాధులు, బాధలు, రోగాలు, అప్పులు, పోరాటాలు, ఇవన్నీ పెద్ద కష్టపడకుండానే వాటిని యాక్సెప్ట్ చేస్తారు, జయించేస్తారు.
కానీ నింద అనేసరికి మాత్రం ఒప్పుకోరు.
ఇది స్వయంగా నాకే జరిగింది. నేను ఒక సేవకుడిని అయ్యుండి కూడా అప్పటికే వంద రెండు వందల బాప్తిస్మాలు ఇచ్చిన స్థాయిలో ఉండి కూడా నన్ను భయంకరమైన మాటలు అన్నారని ఇదే స్టీల్ ప్లాంట్లో నేను సూసైడ్ ప్రయత్నం చేశాను. ఒక రిజర్వాయర్లో దూకే ప్రయత్నం చేశాను. ప్రభు అద్భుతంగా నన్ను కాపాడాడు. ఆత్మహత్య చేసుకుంటే నరకంలో పడతావని తెలుసా?
ఓ గడ్డిపోచ లాంటి ఒక చేద నుండి కారుతున్న నీటి బిందువు లాంటి జీవితాన్ని ఆపి దేవుడు ఛాన్స్ ఇచ్చి అడగాల్సినంత అవసరం ఆయనకేమి లేదు. అది అపారమైన దేవుని కృప. ఆ సంవాదంలో నేను దేవుడికి చెప్పుకున్నది ఏంటంటే, ప్రభువా, నేను ఎన్ని రాత్రులు ఎన్ని సంవత్సరాలు తిండి లేకుండా బతికాను, నీళ్లు తాగి బతికాను, పచ్చిమిరపకాయ బజ్జీలు తిని ఒక సంవత్సరం అంతా బతికాను, కిలోమీటర్ల కొద్దీ సైకిల్ దొక్కాను, ఎంత కష్టపడి సేవ చేశాను కదా, ఎన్ని కష్టాలను నీకోసం పడ్డాను,
ఈ మాట మాత్రం నేను పడలేను.
అప్పుడు ప్రభు అన్నాడు, ఇది పర్లేదు అనుకున్నది వస్తే అది శ్రమ కాదు నాన్న, ఇది నా వల్ల కాదు అనేది వస్తేనే శ్రమ. ఇప్పుడు దాకా నీకు వచ్చిన శ్రమలు కాదు, ఎందుకంటే నువ్వు వెల్ ప్రిపేర్డ్గా ఉన్నావు, ఇది ఒక్కటే శ్రమ, ఇందులో ఫెయిల్ అయిపోయావు అన్నాడు. ఇన్ని శ్రమలు నీ కోసం పడ్డాం అన్న పేపర్లన్నీ కూడా బాగా రాసామన్నాయి, ఇన్వాలిడ్ అంట, అవి చూడలేదు అసలు. కొంచెం టఫ్గా ఉంది పేపర్ అన్నది, అదొక్కటే దిద్ది నువ్వు ఫెయిల్ అయిపోయావు అన్నాడు. బేబచ్చంగా రాసిన అసలు చూడలే. అయ్యేముందిరా, ఎంత ఆశ్చర్యం అనిపించింది నాకు. ప్రభు మరి అవన్నీ పాస్ అయ్యాను కదా, ఎలా అవన్నీ నువ్వు ప్రిపేర్ అయిపోయావు ఫుల్గా, అదేం పరీక్ష అది అంటూ ప్రభు నాకు నేర్పిన పాఠం, నింద కూడా శ్రమే అనండి. శ్రమ వేరు నింద వేరు అన్న ఫీలింగ్. శ్రమలు పడతాం కానీ నింద నేను మాట చచ్చిపోతా తప్ప మాట పడినా హల్లెలూయా అంటాడు అసలు. ప్రభు నిమిత్తం ఓర్చుకోవాలి.